అందరికీ నమస్తే అండి. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా రాజోల్ నియోజకవర్గం చింతలపల్లి గ్రామంలో ఉన్నామండి. ఈరోజు మనం ముఖ్యంగా ఇక్కడ రావడానికి ఆ గొల్లమందల గొల్లమందల సాల్మన్ రాజు గారి సాల్మన్ రాజు బాబుకి ఆ నడవలేని పరిస్థితిలో ఉన్నాడు. ఆ విషయాన్ని మన జయశీల అక్క గారికి తెలియచేయడం జరిగింది. ఆమె వెంటనే స్పందించి ఆ వాళ్ళ సంస్థ ద్వారా బెన్నీస్ లిటిల్ హెల్పింగ్ హ్యాండ్స్ అనే సంస్థ ద్వారా వారికి పదివేల రూపాయలు ఆర్థిక సహాయం పంపించడం జరిగింది. అక్కకి చెప్పిన వెంటనే స్పందించి ఆ అమౌంట్ పంపించడం జరిగింది. సో ఏంటంటే బాబు పరిస్థితి చూస్తే ఐదో తరగతి వరకు కూడా చాలా బాగా ఆడుకున్నాడు. కానీ ఐదో తరగతి తర్వాత తనకి ఆ, అనారోగ్య కారణంగా నడవలేని పరిస్థితి, స్కూల్కి వెళ్ళలేని పరిస్థితి, ఆ, ఇక్కడే ఉండటంతో భారం అయ్యి తల్లి అయితే వేదన చెందుతుంది. దయచేసి ఇంకా ఎవరైతే ఎన్ఆర్ఐలు ఉన్నారో, ఎవరైతే ఆర్థికంగా ఉన్నారో వారంతా కూడా సహాయం చేయాలని కోరుతున్నాము. అలాగే మన జయశీల అక్క గారి వాళ్ళ అమ్మగారు వాళ్ళ అబ్బాయి కూడా రావడం జరిగింది. వాళ్ళ చేతుల మీదుగా ఈ బాబుకి ఆ పదివేల రూపాయలు అందజేయాలని కోరుతున్నాను. Thank you.